అమలాపురంలో స్కూటీ సీటు కింద డిక్కీలో దాగి ఉన్న నల్ల త్రాచుపాము పిల్ల. వేమవరం పెట్రోల్ బంకు దగ్గరకు కారెం దుర్గారావు పెట్రోల్ పోయించుకోవడం కోసం బంకు దగ్గరికి వెళ్లడం జరిగింది. సీటు డిక్కీ తెరవబోతుంటే నల్ల త్రాచుపాము పిల్ల కనబడింది. వెంటనే స్నేక్ క్యాచర్ గణేష్ వర్మకి సమాచారం అందించారు. సంఘటన స్థలానికి చేరుకున్న వర్మ పామును పట్టుకుని డబ్బాలో బంధించారు. ఈ సందర్భంగా వర్మను పలువురు అభినందించారు.
కాదు, నల్లతో ఏడు మనోడు చాలా వస్తుంది నీకు.
పంపరా.